తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం. బోల్తా పడ్డ బస్సు, ఆరుగురికి స్వల్ప గాయాలు. ఆర్టీసీ బస్సు, ప్రభుత్వం యొక్క ఆర్టీసీ బస్సు బోల్తా పడింది, ఆరుగురికి స్వల్ప గాయాలైనవి. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో చోటు చేసుకున్నది. ఉమ్మడి తెలంగాణ జిల్లా అంటే ఉమ్మడి ఇక్కడ మనకి తెలంగాణలోని ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లాలో ఈ ప్రమాదం జరిగిందనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల కూడా నుజ్జు నుజ్జు అయితే అయిపోయింది బస్సు. అయితే అదృష్టవశాత్తు గాయాలైతే అని ఎవరూ చనిపోలేదు. ఆర్టీసీ బస్సు బోల్తా పడటంతో ఆరుగురికి స్వల్ప గాయాలైన ఘటన తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని మోతే మండలం మామిళ్ళగూడెం వద్ద సూర్యాపేట ఖమ్మం నేషనల్ హైవే 365 BB రహదారిపై హైదరాబాద్ నుండి ఖమ్మం వస్తున్న ఖమ్మం డిపోకి చెందిన రాజధాని ఏసీ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆరుగురికి స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. ఎందువల్ల జరిగింది ఏంటి అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే రాలేదన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే బస్సు అయితే బోల్తా పడడం అయితే జరిగింది రోడ్డు మించి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.